అర్ధరాత్రయింది. హోరుగాలి, కుంభవృష్టి వర్షం, ఉరుములు మెరుపులతో వాతావరణం భయంకరంగా ఉంది. ఊరివారందరూ ఇళ్లలో తలుపులు బిగించుకుని పడుకున్నారు. అంతలో సాంబడి ఇంటి తలుపు ఎవరో దబదబమంటూ కొట్టిన శబ్దం వినిపించింది.
ఎవరు? తలుపు కొట్టేది ఎవరు?
ఎవరూ మాట్లాడలేదు. కాని తలుపు మాత్రం మళ్లీ మళ్లీ కొట్టబడుతోంది. ఉరుముల శబ్దంలో కూడా ఆ తలుపు కొట్టే శబ్దం మరింత స్పష్టంగా వినిపించింది. మళ్లీ ఒకసారి రెట్టించి అడిగాడు సాంబడు.
తలుపు కొట్టేది ఎవరు? బయట నిలబడింది ఎవరు?
అయినా ఎవరూ మాట్లాడలేదు. తలుపు తెరిచి చూడాలని నిశ్చయించుకున్నాడు సాంబడు.
ఎవరో ఏమిటో తెలియకుండా తలుపు తీయవద్దు. అర్ధరాత్రి సమయం. పైగా తలుపు కొట్టేవారు మాట్లాడటం లేదు. కొంచెం ఆలోచించు. ఈ ఊరికి ఏదో మహమ్మారి పట్టింది. ఊర్లో వింత సంఘటనలు జరుగుతున్నాయని తెలుసుకదా. తలుపు తీయడం ప్రమాదమేమో.
అంటూ సీత సాంబడిని ఆపింది. సీత మాటలు విని ఆగిపోయిన సాంబడు ఒక్క క్షణం ఆలోచించాడు. అంతలో మరోసారి తలుపు తట్టిన శబ్దం వినిపించింది. ఎవరూ మాట్లాడరు, కాని తలుపు కొడతారు. సాంబడికి కోపం వచ్చింది. పక్కనే ఉన్న గొడ్డలి తీసుకుని సీత వద్దంటున్నా వినక తలుపు తీశాడు. ఎదురుగా ఉన్నది ఎవరో కాదు, నాగసాధువు. ఆ ఊరు పేరు చంద్రగిరి. ఆ ఊర్లో సాంబడు అనే వ్యక్తి అడవికి వెళ్లి కట్టెలు కొట్టి కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. అందుకే అందరూ అతన్ని కట్టెల్ సాంబడు అంటూ ఉంటారు. ఆ ఊరివారు చాలా స్వార్థపరులు. తమ లాభం తమది. ఎవరు ఎలా పోయినా వారికి పట్టదు. ఉపయోగం లేనిదే ఏ పనీ చెయ్యరు, ఎవరికీ సహాయపడరు. కాని సాంబడి కుటుంబం మాత్రం అందరూ బాగుండాలనే మంచి మనస్తత్వం కలవారు. కట్టెల సాంబడు ఒక అనాథ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరు సీత. వారికి ఒక కూతురు సంధ్య. ఆ ఇంటికి పెద్ద దిక్కు సాంబడి తల్లి. సాంబడి కుటుంబం ఒకప్పుడు ఐశ్వర్యంతో జీవించినవారే. కాని వ్యాపారంలో నష్టం రావటం, నమ్మినవారు మోసం చేయటం వలన ఆస్తి అంతా పోగొట్టుకుని సాంబడి తల్లి అతని చిన్నప్పుడే కట్టుబట్టలతో చంద్రగిరి వచ్చింది. సాంబడి ఇంటి ముందు పట్టాభిరామయ్య కుటుంబం నివసించేది. ఒకరోజు పట్టాభిరామయ్య ఇంటిలో ఏదో ఒక శుభకార్యం జరిగింది. ఊరిలో అందర్నీ ఆహ్వానించాడు పట్టాభిరామయ్య, సాంబడి కుటుంబాన్ని తప్ప.
చిన్నపిల్లలు పట్టు పరికిణీలు ధరించి ఆటలాడుతూ ఎంతో సందడిగా కనిపిస్తున్నారు. కాని సంధ్య మాత్రం దూరం నుండి అయోమయంగా చూస్తోంది. ధనికులకు పేదవారికి ఉన్న అంతరం తెలియని అమాయకపు పసిపిల్ల. తాను ఆ శుభకార్యానికి అందరి పిల్లలలాగానే ఎందుకు వెళ్లకూడదో తెలుసుకోలేని పసితనం తనది. సంధ్యను చూసి కడుపు తరుక్కుపోయింది సీతకు మరియు సాంబడి తల్లికి. ఆ పసి హృదయం ఎంతో బాధపడుతుంది అన్న భావన గుండెల్లో ముల్లులా గుచ్చుకుంది సాంబడికి. మనుషుల మధ్య బంధాల కన్నా డబ్బే గొప్పదైతే ఈ సమాజం ఎటువెళ్తోంది? ఆనందం పంచుకునే హక్కు ధనవంతులకేనా? పేద మనుషులకు విలువలేదా? అలా గాయపడిన మనసుతోనే అడవికి బయల్దేరాడు సాంబడు. ఎన్నో రోజుల క్రితం ఆ ఊరికి వచ్చాడు నాగసాధువు. ఎప్పుడూ ఊరి శివాలయం వద్దనే కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ఎవర్నీ యాచించేవాడు కాదు. ఆయన ఎవర్తోనూ మాట్లాడేవాడు కాదు. ఆయన వల్ల తమకు ఎటువంటి ప్రయోజనం లేకపోవటంతో స్వార్థపరులైన ఆ ఊరివారు ఆయనను పట్టించుకునేవారు కారు. నాగసాధువు ఎవరివైపు కన్నెత్తి చూసేవాడు కాదు. కాని ఎప్పుడైనా సాంబడు కనిపిస్తే ఆప్యాయంగా చిరునవ్వు నవ్వేవాడు. ప్రతిగా ఆయనకు గౌరవంగా నమస్కరించేవాడు సాంబడు. స్వతహాగా జాలిగుండెకల సాంబడు ప్రతిరోజూ అడవి నుండి వచ్చేటప్పుడు తనకు దొరికిన పండ్లో, పుట్టతేనో, దుంపలో ఏదో ఒకటి ఆ సాధువుకు ఇచ్చేవాడు. ఈరోజు తన కూతురు బాధపడిన విషయం గురించి ఆలోచిస్తూ దిగులుగా అడవికి బయల్దేరాడు సాంబడు. ఎలాగైనా డబ్బు సంపాదించి ఈ ఊరి స్వార్థపరులకు గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. శివాలయం బయట చెట్టుకింద కూర్చుని ఉన్న నాగసాధువు సాంబడిని దగ్గరకు పిలిచాడు.
ప్రతిరోజూ దైవదర్శనం ఎందుకు చేసుకోవు? వారానికి ఒకసారి పూజ కూడా చెయ్యవు. దేవుడంటే నమ్మకం లేదా?
మా తండ్రి తాతలు ఎన్నో పుణ్యకార్యాలు చేసేవారు. పరోపకారం వారికి ఎంతో ఇష్టమైన పని. వారు చేసినవన్నీ గుప్తదానాలే. చేసిన సాయానికి ప్రతిఫలం ఆశించేవారు కారు. ఎంతో భక్తి కలవారు. అనేక దైవకార్యాలు తమ సొంత ఖర్చుతో చేసేవారు. కాని ఇప్పుడు ఏమైంది? కష్టపడితే తప్ప పూటగడవని పరిస్థితి. ప్రతిరోజూ అవమానాలే. భగవంతుడు అనేవాడు ఉంటే మాకీ దుస్థితి దాపురించేదా? అందుకే నేను దేవుణ్ణి నమ్మను.
పిచ్చివాడా, తాత్కాలికమైన సుఖాలు భగవంతుడివ్వాలని కోరుకోవటం మూర్ఖత్వం. నీకేది మంచో ఏది చెడో భగవంతుడికి తెలియదా? ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఆ పరమేశ్వరుడికి తెలుసు. సమయం వచ్చినప్పుడు నువ్వు ఊహించిన దానికంటే గొప్పగా నీ బ్రతుకును మారుస్తాడు.
కాని ఎన్ని రోజులు? ఐశ్వర్యంలో పుట్టిన నా తల్లి ఈరోజు చింకిచాపపై పడుకుంటుంది. అభం శుభం తెలియని నా కూతురు, నన్ను పెళ్లి చేసుకుని నా భార్య అందరూ బాధపడుతున్నారు.
సమయం వచ్చినప్పుడు నేనే నీ వద్దకు వస్తాను. అప్పుడు అన్నీ నీకు బోధపడతాయి.
ఆయన మాటలు సాంబడికి అర్థం కాలేదు. దేవుణ్ణి నమ్మకపోయినా నాగసాధువు అంటే ఒక రకమైన గౌరవం సాంబడికి. ఎందుకో తెలియదు. తనకు ఎవరు ఏ దానమిచ్చినా వెంటనే అది పేదవారికి, భిక్షాటన చేసేవారికి ఇచ్చేవాడు నాగసాధువు. లేనప్పుడు ఖాళీ కడుపుతో పడుకునేవాడు, లేదా ఆలయ పూజారి పెట్టే ప్రసాదంతో కడుపు నింపుకునేవాడు. అందుకే సాంబడికి ఆయనంటే గౌరవం. మౌనంగా కట్టెలు తీసుకురావటానికి అడవికి వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఆ ఊర్లో కొన్ని మార్పులు సంభవించాయి. ఎంతో ధనవంతురాలైన సూరమ్మ ఆత్మహత్య చేసుకుంది. వడ్డీ వ్యాపారస్తుడి కొడుకుకు చిన్న వయసులోనే కాళ్ళు చేతులు పడిపోయాయి. లేవలేని పరిస్థితి. గ్రామ పెద్ద భార్యకు పిచ్చి పట్టింది.
ఈ ఊరికి ఏదో మహమ్మారి దాపురించింది. ఊర్లో జరిగే అరిష్టాలన్నీ దుష్టశక్తుల ప్రభావమే.
అంతే అయ్యుంటుంది. లేకపోతే ఏ రోజు ఈ ఊరి ప్రజలకు ఇటువంటి అనుభవాలు కలుగలేదు.
ఇలా ప్రజలందరూ ఊరికి పట్టిన మహమ్మారి గురించి వారికి తోచిన విధంగా మాట్లాడుకోసాగారు. ఇక సాంబడి విషయానికి వస్తే, ఆ రోజు అర్ధరాత్రి వర్షంలో నాగసాధువు సాంబడి ఇంటికి వచ్చి తలుపు తట్టాడు కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం.
అయ్యో స్వామీ, తమరా? వర్షంలో తడిసిపోతున్నారు. లోపలికి దయచేయండి.
అని ఎంతో మర్యాదగా ఆహ్వానించాడు సాంబడు. ఎవరినీ పట్టించుకోని ఆ సాధువు తన ఇంటికి ఎందుకు వచ్చాడో అర్థం కాలేదు సాంబడికి.
ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెడతావా?
అయ్యో, ఎంత మాట! మా భోజనాలు ముగించాము. చేసిన వంటంతా అయిపోయింది. క్షణంలో మళ్లీ వంట చేస్తాను.
అని వంటగదిలోకి వెళ్ళింది సీత. కొంతసేపటి తరువాత ఒక లోటాతో తిరిగివచ్చి,
ఈలోపు మీరు ఈ కొంచెం పాలు త్రాగి వెచ్చగా ఆ మంట వద్ద చలి కాచుకోండి. వంటైపోయిన వెంటనే భోజనం వడ్డిస్తాను.
అని సీత మరియు సాంబడి తల్లి ఇద్దరూ కలిసి వంట పనులు మొదలుపెట్టారు. ఆయన ఆ మంట వద్ద కూర్చుని మౌనంగా ధ్యానం చేసుకుంటున్నాడు. అప్పటికప్పుడు ఇంట్లోనే పాదులు వేసి పెంచిన దోసకాయతో కూర చేసి కమ్మటి పచ్చడి, గడ్డ పెరుగుతో వేడివేడి జొన్న అన్నం పెట్టారు. కొసరి కొసరి వడ్డించింది సాంబడి తల్లి. తృప్తిగా తిన్నాడు నాగసాధువు. ఆయనలా తృప్తిగా భోజనం చేయడం ఎన్నడూ చూడలేదు సాంబడు. భోజనం ముగిసిన తరువాత నాగసాధువు ఎలా అన్నాడు.
నాకు నీ నుండి ఇంకొక సహాయం కావాలి. నాకు రేపు రాత్రికి బండెడు కట్టెలు కావాలి. ఎల్లుండి కార్తీక సోమవారం కాబట్టి శివుడికి విశేష పూజ చెయ్యాలి.
తప్పకుండా స్వామి.
కాని నా వద్ద రాగి కాసు కూడా లేదు. ఇప్పుడెలా? నువ్వు ఉచితంగా అన్ని కట్టెలు తీసుకురాగలవా?
అయ్యో, ఎంత మాట! తెస్తాను, తమరు ఆలోచించకండి. నాకు డబ్బు ముఖ్యం కాదు.
గుర్తుంచుకో, ఒక బండి నిండుగా కట్టెలు కావాలి. ఇదిగో భైరవీమాత భస్మం. ఇది కొన్ని రోజులు నీ వద్దనే ఉంచుకో. ఎటువంటి దుష్టశక్తి నీ దరిచేరదు.
అని చెయ్యెత్తి ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి వడివడిగా వెళ్ళిపోయాడు నాగసాధువు.
దుష్టశక్తి అని ఎందుకన్నాడో ఏమో. అసలే ఊర్లో పరిస్థితులు బాగాలేవు. ఆ భస్మం జాగ్రత్త. అడవికి వెళ్ళేటప్పుడు నీ కూడా తీసుకువెళ్ళు.
అన్నది శారదమ్మ. ఆమెకు వంతపాడింది సీత. వారిద్దరి మాటకు ఎన్నడూ ఎదురుచెప్పడు సాంబడు. అతనికి నమ్మకం లేకపోయినా భస్మం తనతో ఉంచుకోవటానికి వెంటనే ఒప్పుకున్నాడు. సాంబడి ఇంటి నుండి వడివడిగా అడుగులు వేస్తూ నడుస్తున్న నాగసాధువు దేవాలయం చేరుకుని ఒక్క నిమిషం ఆగాడు. ఆయనకు ఏదో శబ్దం వినిపించింది.
అయ్యో, నా తండ్రి పిలుస్తున్నాడు.
అనుకుంటూ గుడివైపుకు పరిగెత్తాడు.
భైరవా, కర్మానుసారం ఈ ఊర్లో నీ బాధ్యతలు చక్కగా నెరవేరుస్తున్నావు. సాంబడి వంశంవారు నాకు అత్యంత భక్తులు. వారిని కాపాడవలసిన బాధ్యత నాకుంది. అందుకే స్వయంగా నేనే వచ్చాను. సాంబడికి ఇలాగే దిశానిర్దేశం చేస్తూ ఉండు.
మహాశివుడి దివ్యరూపం చూసిన భైరవ అనబడే నాగసాధువు కళ్ళు ఆనంద భాష్పాలు రాల్చాయి. తరువాతి రోజు అన్నం మూటకట్టుకుని ఎద్దుల బండి తీసుకుని అడవికి వెళ్ళాడు. క్రితం రోజు పడిన భారీ వర్షం వలన అతడికి ఎంత వెతికినా ఎండుకట్టెలు కనపడలేదు. అలాగే వెతుకుతూ అడవిలో బాగా లోపలికి వెళ్ళాడు. సాయంత్రం సమయంలో ఒక పెద్ద మర్రి చెట్టు కింద అతనికి కావలసిన కట్టెలు కనిపించాయి. వాటిని తీసుకుని వెంటనే ఇంటికి బయల్దేరాడు. కాని అప్పటికే చీకటి పడింది. బయల్దేరిన కొన్ని నిమిషాలలోనే మళ్లీ వర్షం మొదలయింది. అక్కడ ఒక పాడుబడిన ఇంటిని చూశాడు. అది పెద్ద ఇల్లు, పెద్ద సింహద్వారం. కాని తలుపులు లేవు.
కట్టెలు తడిశాయంటే మళ్లీ సమస్య. తిరిగి రేపటిలోపు ఎండుకట్టెలు దొరకటం కష్టం. ఈ వర్షం తగ్గే వరకు ఇక్కడే ఉండి తడవకుండా చూసుకోవాలి.
అనుకుని బండితో సహా ఆ ఇంటి లోపలికి వెళ్ళాడు. తన బండిలోనే ఉన్న దీపాన్ని వెలిగించి ఒక కంబళి క్రిందపరిచి గొడ్డల్ని పక్కన పెట్టుకుని కూర్చున్నాడు. మధ్యరాత్రిలో ఇంటిలోపల ఒక శబ్దమైంది.
ఎవరు? ఎవరది?
అంటూ దిగ్గున లేచి నిల్చున్నాడు. అతడి ముందుకు దూకింది ఒక తెల్లని చీరలో ఉన్న దయ్యం. ఎదురుగా నిలబడి అతనినే చూస్తోంది. ఆ దయ్యాన్ని చూసి భయపడలేదు సాంబడు.
చచ్చి దయ్యమైన దానివి, ఒక మూలన కూర్చోక నా వద్దకు ఎందుకొచ్చావు? నాతో నీకేం పని?
అంటూ విసుక్కున్నాడు. వీడెవడు నన్ను చూసి భయపడకుండా నన్నే తిడుతున్నాడు అనుకుంటూ ఒక్కసారి హుంకరించింది దయ్యం. అయినా అతడు భయపడలేదు.
నీ బోడి బెదిరింపులకు ఎవడూ భయపడడు. అసంతృప్తితో బ్రతికి కోరికలు చంపుకోలేక దయ్యమయ్యావు. నీలాంటి అర్భకురాలికి భయపడేవాడు కాదు ఈ కట్టెల సాంబడు. గొడవ చేయకుండా నీ పని నువ్వు చూసుకో.
తనను చూసి హడలు పుట్టి దూరంగా పరిగెత్తేవార్ని చూసింది కాని ఇలా తనకే బుద్ధి చెప్పే వ్యక్తిని చూడటం ఇదే మొదలు. ఆశ్చర్యపోయింది దయ్యం. అలాగే నిలబడి సాంబణ్ణి చూస్తోంది. బహుశా నాగసాధువిచ్చిన భస్మం ప్రభావమేమో. ఆ దయ్యం అక్కడ నుండి కదలలేకపోతుంది. తన దయ్యపు జన్మ అతి త్వరలో ముగిసి విముక్తి కలుగబోతోందని అనిపిస్తోంది. ఎందుకో తెలీదు, ఏదో మార్పు తనలో కనిపిస్తోంది.
ఎందుకో తెలీదు, నీకు సహాయం చేయాలననిపిస్తోంది. నీకేమన్నా కోరికుందా? ఆ కోరిక తీరిస్తే నీకు విముక్తి లభించవచ్చు.
ఇక్కడి కొద్ది దూరంలో ఉన్న గోవర్ధనపురం మా ఊరు. నేనక్కడే పుట్టి పెరిగాను.
గోవర్ధనపురం అనగానే ఆసక్తిగా దయ్యం చెప్పేది వినసాగాడు సాంబడు.
వారసత్వంగా వచ్చిన ఆస్తి బాగానే ఉండేది. నాకు అమితమైన ధనాశ. డబ్బుకోసం చాలామందిని పీడించాను. నాకొక కూతురు. నేను, నా భర్త నా కూతుర్ని ఎంతో అపురూపంగా పెంచాము. ఒక మంచి కుటుంబానికి కోడలైంది నా కూతురు. కాని కొన్ని రోజుల తరువాత వారి వ్యాపారం నష్టాల పాలైంది. ఆస్తి అంతా హరించుకుపోయింది. అదే సమయంలో నా భర్త పట్నం వెళ్ళివస్తూ దారి మధ్యలో చనిపోయాడు. ఆ సంఘటనలతో నాలోలో ఎంతో మార్పు వచ్చింది. డబ్బు మీద ఆశపోయింది. నా ఆస్తి అంతా అమ్మి ఆ డబ్బు నా అల్లుడికి కూతురికి ఇచ్చి వారితోపాటే ఉందామనుకున్నాను. నాకు చదువురాదు. ఆస్తి అమ్మే విషయంలో ఆ వ్యాపారి నన్ను మోసం చేసి న్యాయాధికారిని కొనేసి నా ఆస్తి మొత్తం కాజేశాడు. ఒక్కసారిగా వీధిన పడ్డాను. నా కూతురికి ఎటువంటి సహాయం చేయలేకపోయాను. ఆ బాధతో ఆత్మహత్య చేసుకుని ఇదిగో ఇలా దయ్యంలా మిగిలిపోయాను. నా అల్లుడు కూడా ఆర్థిక బాధల వలన మనశ్శాంతి లేక బెంగపెట్టుకుని చనిపోయాడు. నా కూతురు అనాథయింది. నా ధనం నా కూతురికి అందచేస్తేనే నాకు విముక్తి.
నీ ఆస్తి మొత్తం వ్యాపారి కాజేశాడు అన్నావు కదా, మరి నీ కూతురుకి ఇవ్వడానికి ధనం ఎక్కడిది?
నేను దయ్యమైనా మరుక్షణం చేసిన పని ఆ వ్యాపారిని పట్టి పీడించి నాశనం చేశాను. అతను దోచిన నా ఆస్తి అంతా తీసుకుని ఒక ప్రదేశములో దాచాను. ఆ ధనం ఇప్పుడు నా కూతురికి అందజేయాలి. కొంచెం కొంచెంగా నా శక్తి హరించుకుపోయింది. ఈ ఇల్లు దాటి బయటకు వచ్చి నా కూతుర్ని వెతకలేను.
నీ కథ వింటే నాకు జాలేస్తుంది. నీకు తప్పక సహాయం చేస్తాను. నీ వివరాలు చెప్పు. నీ కూతురు ఎక్కడ ఉందో తెలుసుకుంటాను.
నా తండ్రి పేరు శివరామయ్య, తల్లి పేరు నాగమ్మ, నా పేరు తులసమ్మ.
ఆ వివరాలు విన్న సాంబడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఆ భవంతి నుండి బయటికి వచ్చాడు. అతడు ఎందుకు హఠాత్తుగా వెళ్ళిపోయాడో అర్థంకాక అయోమయంగా చూస్తోంది ఆ దయ్యం. బండితో సహా బయటకు వచ్చిన సాంబడికి అక్కడ నిలుచుని ఉన్న భైరవ కనిపించాడు.
స్వామీ, తమరు ఇక్కడ ఉన్నారేమిటి? మీరు కోరిన విధంగా నేను కట్టెలు సంపాదించాను. ఈ వర్షంలో ఇంత రాత్రివేళ మీరు అడవికెందుకొచ్చారు?
వర్షం ఆగిపోయింది కదా, పర్వాలేదు. సరే, కట్టెల సంగతి తరువాత. లోపల ఏమి జరిగిందో నాకు చెప్పు
అని నవ్వుతూ అన్నాడు నాగసాధువు. ఆయన మాటలు విని అయోమయంగా జరిగినదంతా వివరించాడు సాంబడు.
నీకు కనిపించిన తులసమ్మ ఆత్మ కూతురు ఎవరో నీకు తెలుసు. మరి ఎందుకు మౌనంగా బయటకు వచ్చావు?
నన్ను స్వార్థపరుడు అనుకుంటుందేమో అనుకున్నాను. నేను నిజమే చెబుతున్నాను అని ఆమెకు ఎలా నిరూపించగలను? నేను నిరూపించలేనప్పుడు ఎలా చెప్పేది? డబ్బు మీద ఆశతో అలా చెప్పాను అనుకుంటుందేమో. అందుకే అక్కడ నుండి వెంటనే వచ్చేశాను.
<laughs> నీకు తెలిసిన విషయాలు చెప్పడం నీ ధర్మం. అది నిజమా కాదా అని తెలుసుకోవాల్సింది ఆ దయ్యం చేయవలసిన పని. అది నీ పని కాదు, అవునా? వెళ్ళు, మళ్ళీ వెళ్ళి నీకు తెలిసిందంతా తులసమ్మ ఆత్మకు చెప్పు. ఆ తరువాత ఏమి చేయాలో ఆ ఆత్మే నిర్ణయించుకుంటుంది.
మళ్ళీ ఆ పాడుబడిన ఇంటిలోనికి వెళ్ళాడు సాంబడు.
హడావిడిగా వెళ్ళిపోయావు, మళ్ళీ వచ్చావు. నీకేమైనా నా కూతురు వివరాలు గుర్తుకొచ్చాయా?
నీ కూతురు ఎవరో కాదు, నా తల్లి శారదమ్మే. నేను నీ డబ్బు కోసం అబద్ధం చెప్పాననుకుంటావు. అందుకే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాను. ఎలా నిరూపించుకోవాలి చెప్పు.
ఆ మాటలు విన్న తులసమ్మకు కళ్లలో నీళ్లు తిరిగాయి.
అయ్యో, అన్నీ సవ్యంగా జరిగితే నేను నా కూతురు మనవడితో సంతోషంగా ఉండేదాన్ని. ఈ నీచ జన్మ ఉండేది కాదు.
ఒక నిమిషం తరువాత ఆ దయ్యం తేరుకుని ఇలా అన్నది.
నీ మాటల్లోనే నాకు నిజాయితీ కనిపిస్తోంది. నువ్వు నా మనవడివే అనిపిస్తోంది. సరే, నా ఆత్మతృప్తి కోసం నేనొక పరీక్ష పెడతాను. నీకు రెండు పెట్టెలిస్తాను. తెరిచి చూడమని నీ తల్లికి చెప్పు. ఈ రెండు పెట్టెలలో ఒకటి మాత్రమే తాను తీసుకోవచ్చు. రెండవది ఆమెకు దక్కదు. వెళ్ళు, నీ తల్లికి చూపించు. సంతోషంగా ఏ పెట్టెను తీసుకున్నా నా ఆత్మకు విముక్తి ఉంటుంది.
ఒక చిన్న ప్రశ్న. నువ్వు చూడడానికి నా తల్లికన్నా చిన్న వయసులోనే ఉన్నావు. అది ఎలా సాధ్యం?
<laughs> నేను చనిపోయేటప్పుడు ఇదే వయసులో ఉన్నాను. ఆత్మలకు శరీరంలో మార్పులు జరగవు. అప్పట్నుండి నేను ఇదే వయసులో రాత్రివేళ కొరివిదయ్యంలా కనిపిస్తూ తిరుగుతూ ఉంటాను.
ఆ సమాధానంతో అంగీకార సూచకంగా తల ఊపి తులసమ్మ ఆత్మ ఇచ్చిన రెండు పెట్టెలను తీసుకుని తన ఇంటికి బయలుదేరాడు సాంబడు. రెండు పెట్టెలను తన తల్లికిచ్చి తెరిచి చూసి ఒకటి మాత్రమే తీసుకోమన్నాడు. ఆ పెట్టెలు ఎవరిచ్చింది చెప్పి తన తల్లిని బాధపెట్టదల్చుకోలేదు సాంబడు. తన తల్లి కొరివిదయ్యంలా నీచమైన రూపంలో ఉన్నదంటే ఏ కూతురు తట్టుకోగలదు? అందుకే వివరాలు ఏమీ చెప్పలేదు. రెండు పెట్టెలను తెరిచి చూసింది శారదమ్మ. మొదటి పెట్టెలో తన తల్లి తులసమ్మకు సంబంధించి ఆస్తిపత్రాలు, బంగారం దాచిపెట్టిన ప్రదేశం వివరాలు ఉన్నాయి. రెండవ పెట్టెలో పసుపు పచ్చరాళ్లు పొదగబడిన కాలిపట్టీలు ఉన్నాయి. ఆమె కళ్ళు సంతోషంతో మెరిశాయి. వాటిని ఆప్యాయంగా హత్తుకుంది శారదమ్మ.
సాంబా, నాకు ఈ కాలిపట్టీలు ఎంతో అపురూపమైనవి. నాకు ఇవే కావాలి. ఆస్తిపత్రాలు అవసరం లేదు. కాని నీకు కావాలంటే మొదటి పెట్టెనే ఎంపిక చేసుకుంటాను.
సీత కూడా శారదమ్మ సంతోషం కోసం కాలిపట్టీలు ఉన్న పెట్టెనే తీసుకుందాం అన్నది.
మీ ఇద్దరి నిర్ణయం అదే అయినప్పుడు నాకు మాత్రం మొదటి పెట్టె ఎందుకు? ఆస్తికన్నా అమూల్యమైన జ్ఞాపకాలు ఉన్న రెండవ పెట్టెనే ఉంచుకుందాం.
అని చెప్పి మొదటి పెట్టెను తిరిగి ఇవ్వటానికి అడవిలో ఉన్న పాడుబడిన భవనానికి బయల్దేరాడు.
నా తల్లి కాలిపట్టీలు ఉన్న రెండవ పెట్టెనే ఎంచుకుంది. ఇదిగో నీ మొదటి పెట్టె. నీ ఆత్మకు విముక్తి లభించటం, నా తల్లికి సంతోషం కలిగించటం ఇదే నాకు ముఖ్యం. ఇక నా బాధ్యత తీరిందనుకుంటాను.
సాంబా, ఆడపిల్లకు తల్లిదండ్రుల జ్ఞాపకాలు ఆస్తుల కన్నా ముఖ్యం. అది నీ తల్లి నిరూపించింది. తన పదవ పుట్టినరోజున మేమామెకిచ్చిన బహుమతి అది. ఆ బహుమతిని ఎంతో విలువైనదిగా భావించిందంటే అది నా కూతురే. నువ్వు నా మనవడివే.
ఈ మొదటి పెట్టె కూడా నువ్వే తీసుకో. నా ఆస్తి అంతా ఇకనుంచి మీరే అనుభవించండి. నా కూతుమి చూడాలనుంది. కాని నన్ను ఈ పరిస్థితుల్లో చూస్తే తట్టుకోలేదు. ఏమైతేనేం, ఇక నా ఆత్మకు శాంతి లభించింది. సంతోషంగా ఉండండి.
అని చెప్పి విముక్తి పొందింది తులసమ్మ ఆత్మ.
సాంబా, నీకు దక్కాల్సింది దక్కింది కదా. అదే పరమశివుడి లీల. మీ అమ్మమ్మ తులసమ్మ ఒకప్పుడు ఇతరులను డబ్బు కోసం పీడించేది. అందుకే ఆమె ఎన్నో సంవత్సరాలు పిశాచం రూపంలో కర్మఫలితం అనుభవించింది. ఆమె కర్మఫలితం తీరే వరకు మీరు పేదరికం అనుభవించవలసి వచ్చింది. మనవే కాదు, మన కుటుంబ సభ్యుల పాపపుణ్యాలు కూడా మన జీవితంపై ప్రభావం చూపుతాయి. ఇప్పుడు అర్థమైందా కర్మ సిద్ధాంతం లెక్కలు ఎలా ఉంటాయో? ఇక నుంచైనా భగవంతుణ్ణి ధ్యానించు
అని సాంబడికి చెప్పి శివలింగం వైపు తిరిగి ఇలా అన్నాడు.
తండ్రి, మీ దాసుడను. తమరు ఆజ్ఞాపించిన విధంగా ఈ ఊర్లోని దుష్టులను మహమ్మారి పేరుతో శిక్షించాను. పుణ్యాత్ములకు వారికి అందవలసింది అందేలా చేశాను. ఇక నేను మరొక గ్రామానికి బయలుదేరి ఇదే విధంగా నా బాధ్యతలు నెరవేరుస్తాను.
అని పరమశివుడికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు నాగసాధువు. అప్పటినుండి ఎవరికీ ఆయన కనిపించలేదు. దేవుడు లేడు అని ఇన్ని రోజులు మూర్ఖంగా ప్రవర్తించినందుకు కన్నీళ్లతో మహాశివుడిని క్షమించమని వేడుకున్నాడు సాంబడు. తన అమ్మమ్మ ఇచ్చిన ఆస్తి తీసుకుని అప్పటినుండి సుఖంగా ఉన్నారు సాంబడి కుటుంబం.